ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu Astrology Numerology Research Centre. August నెల మిధున లగ్న జాతకులకి గోచార ఫలితం చూసుకుంటున్నాము. లగ్నానికి శుక్ర భగవానుడు, గురు భగవానుడు ఉన్నారు. అదేవిధంగా రెండో స్థానంలో బుధుడు, సూర్యుడు ఉన్నారు. మూడో స్థానంలో కేతు ఉన్నారు. నాలుగులో కుజ భగవానుడు ఉన్నారు. పంచమంలో చంద్రుడు ఉన్నారు. నవమ స్థానంలో రాహు ఉన్నారు. దశమ స్థానంలో శనీశ్వరుడు ఉన్నారు. ఈ యొక్క కాంబినేషన్ చెక్ చేసుకున్నట్లయితే ఈ మిధున లగ్న జాతకులకి కొంచెం ఆరోగ్య విషయంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్లు ఉన్నా కానీ మంచి పురోగతి కనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో అంతా బాగానే ఉంటుంది. ఒక ఈ నెల 15 తర్వాత కొంచెం ఆరోగ్య విషయంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటే కొద్ది గురువు దశ కంప్లీట్ కాని వారు ఎవరైతే ఉంటారో గురువుకి పరిహారం చేసుకోండి. అదేవిధంగా కుటుంబ స్థానం విషయానికి వచ్చేసరికి మంచి సఖ్యత కనిపిస్తుంది, మంచి అన్యోన్యత కనిపిస్తుంది. మొన్నటి వరకు కొంచెం ఇబ్బందులు కనిపించే వాటి విషయంలో మంచి అనుకూలించే టైంగా కనిపిస్తుంది. అదేవిధంగా లిక్విడ్ క్యాష్ పరమైనటువంటి విషయాలలో మంచి పురోగతి కనిపిస్తూ ఉంది. సోదరుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి విషయంలో కొంచెం భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా వేరే వాళ్ళ మీద ఆధారపడి చేసేటువంటి బిజినెస్లు ఏవైతే ఉంటాయో వాటి మీకు అనుకూలించే టైంగా లేదు, అవి చెక్ చేసుకోండి. అదేవిధంగా గృహ సంబంధించినటువంటి విషయాలలో కొంచెం డిలే కనిపిస్తూ ఉంది. ఎవరైతే నూతనంగా గృహాన్ని కట్టుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి కొంచెం అప్పులు సంబంధించినటువంటి విషయం వల్ల కొంచెం గృహం లేట్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా భూముల కొనుగోలు, అమ్మకాల విషయంలో కూడా కొంచెం డిలే కనిపిస్తుంది. వీరికి కుజ మహాదశ కంప్లీట్ కాని వారు కుజుడికి పరిహారం చేసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా సంతాన విషయంలో కూడా వీరికి కొంచెం డిలే కనిపిస్తుంది. సంతాన విషయంలో మంచి సీట్ రాకపోవడము, అదేవిధంగా అనుకున్న విధంగా ఊర్లో పేరు ప్రతిష్టలు రాకపోవడం, ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఈ గురువుకి ఎవరికైతే దశ కంప్లీట్ కాని వారు ఎవరైతే ఉంటారో గురువుకి పరిహారం చేసుకోండి, మీకు అనుకున్న విధంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా సప్తమ స్థానం విషయంలో వివాహ విషయంలో ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మంచి అనుకూలించే టైంగానే కనిపిస్తుంది. వివాహ విషయంలో మంచి భార్య లభించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మంచి ప్రయాణాలు, అదేవిధంగా మంచి టైంకి నిద్ర, ఇవన్నీ ఆహార విహారాలు అన్నీ బాగున్నాయి, అది మంచి చక్కగా ఉంది. ఈ విషయంలో మాత్రం ముందుకు వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా ఆయుష్ స్థానం విషయానికి వచ్చినట్టయితే కోర్టు విషయాలు, వీటి విషయాలలో మంచి అనుకూలించే టైంగా కనిపిస్తుంది. మొన్నటి వరకు కొంచెం ఇబ్బంది కనిపించింది, బట్ మనకి కోర్టు విషయాలలో వీటి విషయాలలో మంచి గుడ్ న్యూసెస్ వింటారు. అదేవిధంగా నవమ స్థానాన్ని చూసుకున్నట్లయితే నవమాన్ని ఇక్కడ గురు భగవానుడు తన యొక్క నవమ దృష్టిలో చూస్తున్నారు. రాహు ఉన్నారు ఇక్కడ. ఉండడం వల్ల ఏంటంటే నిల్వ ధనం, దాచుకున్నటువంటి ధనం ఏదైతే ఉందో అది ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా అవి వివాహ విషయంలో ఖర్చు కావచ్చు. సో ఈ జాగ్రత్తలు తీసుకుని గురువుకి ఎవరికైతే ఇంతకుముందు చెప్పినట్టు దశ కంప్లీట్ కాకపోతే పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా వృత్తి విషయంలో మంచి అనుకూలించే టైం కనిపిస్తుంది. ఈ నెల 10 తర్వాత, 10కి ముందు వరకు మాత్రం కొంచెం మీకు డిలే కనిపిస్తుంది వృత్తి విషయాలలో. కుజుడు తన యొక్క సప్తమ దృష్టిలో దశమాన్ని చూస్తున్నారు. సో ఇక్కడ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. 10 తర్వాత మీకు మంచి అనుకూలిస్తుంది, మీకు వృత్తి విషయాలలో మంచి డెవలప్మెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఒకవేళ కుజుడికి దశ కంప్లీట్ కాకపోతే మాత్రం పరిహారం చేసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా లాభస్థానాన్ని మనకి కుజ భగవానుడు తన యొక్క అష్టమ దృష్టిలో చూస్తున్నారు. సో మీకు ఏదైతే లాభాలు ఉన్నాయో అవి కూడా ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆచితూచి పెట్టుబడులు పెట్టినట్టయితే బెస్ట్గా ఉంటుంది. అదేవిధంగా వ్యయాన్ని మనకి శనీశ్వరుడు చూస్తున్నారు. దీనివల్ల మనకి పెట్టేటువంటి రూపాయి ఏదైతే ఉందో అవి అనుకూలించేటువంటి విధంగానే ఖర్చు పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఫైనల్గా ఈ మిధున లగ్న జాతకులకి ఎవరికైతే గృహానికి సంబంధించినటువంటి విషయాలలో ముందుకు వెళ్దాం అనుకుంటున్నారో వారు కుజునికి పరిహారం చేసుకోండి. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు గురుగ్రహానికి పరిహారం చేసుకోండి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది పడుతున్న వారు కూడా గురుగ్రహానికి పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ఇవి మీ యొక్క లగ్నం నుంచి చెక్ చేసుకోండి, రాశి నుంచి కాదు. ఒకవేళ మీ లగ్నం ఎవరికైనా తెలియకపోతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ లగ్నాన్ని మేము తెలియజేస్తాము. మీ date of birth, time of birth మాకు ఇస్తే. నమస్కారం, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.